అంజీర్ లేదా అంజూర పండ్లు వాటిలో ఫైబర్, పొటాషియం మరియు యాంటీఆక్సిడెంట్లు అధికంగా ఉండటం వల్ల జీర్ణక్రియ మరియు గుండె ఆరోగ్యానికి ప్రయోజనకరంగా ఉంటాయి. అవి కాల్షియం మరియు మెగ్నీషియం అందించడం ద్వారా ఎముకల ఆరోగ్యానికి మద్దతు ఇస్తాయి మరియు రక్తంలో చక్కెర స్థాయిలను నిర్వహించడానికి మరియు బరువు నిర్వహణలో సహాయపడతాయి. జీర్ణ ఆరోగ్యం క్రమబద్ధతను ప్రోత్సహిస్తుంది. అధిక ఫైబర్ కంటెంట్ మలబద్ధకాన్ని నివారించడంలో సహాయపడుతుంది మరియు జీర్ణక్రియను సజావుగా ప్రోత్సహిస్తుంది. పేగు ఆరోగ్యానికి మద్దతు ఇస్తుంది. అంజీర్లో పేగులోని మంచి బ్యాక్టీరియాను పోషించే ప్రీబయోటిక్స్ ఉంటాయి. గుండె ఆరోగ్యం రక్తపోటును నియంత్రిస్తుంది. దీనిలోని అధిక పొటాషియం మరియు తక్కువ సోడియం కంటెంట్ రక్తపోటును నియంత్రించడంలో సహాయపడుతుంది. కొలెస్ట్రాల్ తగ్గిస్తుంది. అంజీర్ పండ్లలోని పెక్టిన్ అనే కరిగే ఫైబర్, ఇది కొలెస్ట్రాల్ స్థాయిలను తగ్గించడంలో సహాయపడుతుంది. గుండె జబ్బుల ప్రమాదాన్ని తగ్గిస్తుంది. ఫైబర్, యాంటీఆక్సిడెంట్లు మరియు పొటాషియం కలయిక గుండె ఆరోగ్యానికి దోహదం చేస్తుంది. ఎముకల ఆరోగ్యం ఎముకలను బలపరుస్తుంది. అంజీరా ఎముక సాంద్రతకు అవసరమైన కాల్షియం మరియు మెగ్నీషియం యొక్క మంచి మూలం. ఇతర ప్రయోజనాలు: రక్తంలో చక్కెర నిర్వహణ. అంజీర్ రక్తంలో చక్కెర స్థాయిలను నియంత్రించడంలో సహాయపడుతుంది మరియు అమెరికన్ డయాబెటిస్ అసోసియేషన్ మధుమేహ వ్యాధిగ్రస్తులకు అధిక ఫైబర్ ట్రీట్గా అంజీర్లను సిఫార్సు చేస్తుంది. బరువు నిర్వహణ. అంజీరలోని ఫైబర్ కడుపు నిండిన భావనను ప్రోత్సహిస్తుంది. ఇది బరువును నియంత్రించడంలో సహాయపడుతుంది. చర్మ ఆరోగ్యం. అంజీరలోని యాంటీఆక్సిడెంట్లు చర్మ కణాలను దెబ్బతీసే ఫ్రీ రాడికల్స్తో పోరాడుతాయి. రోగనిరోధక పనితీరు. అంజీరలోని విటమిన్లు మరియు ఖనిజాలు రోగనిరోధక శక్తిని పెంచుతాయి. శ్వాసకోశ ఆరోగ్యం. అంజీర్ యొక్క కఫహర మరియు శోథ నిరోధక లక్షణాలు దగ్గుకు మరియు శ్వాసకోశ సమస్యలను తగ్గించడంలో సహాయపడతాయి. ఎలా తినాలి? మెరుగైన శోషణ కోసం రెండు నుంచి మూడు ఎండిన అంజూర పండ్లను రాత్రిపూట నానబెట్టడం మంచిది మరియు మరుసటి రోజు ఉదయం తినవచ్చు. నియంత్రణ కీలకం. ఎక్కువగా తినడం వల్ల జీర్ణవ్యవస్థ దెబ్బతింటుంది లేదా వాటి సహజ చక్కెర కంటెంట్ కారణంగా రక్తంలో చక్కెర స్థాయిలను ప్రభావితం చేస్తుంది. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ మరియు లైక్ చేయండి.